అనకాపల్లి జిల్లా వైజాగ్ చెన్నై ఇండస్ట్రీయల్ కారిడార్ కోసం భూములు ఇచ్చిన నిర్వాసితులకు న్యాయం చేయాలంటూ నక్కపల్లి మండలంలోని డిఎల్పురం, అమలాపురం రెవెన్యూ పరిధిలో గల రైతులు, మహిళలు, గ్రామస్తులు నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయం వద్ద వంటావార్పు కార్యక్రమం నిర్వహించారు. ఇల్లు కోల్పోయిన నిర్వాసితులకు 25 లక్షల ప్యాకేజీ ఇవ్వాలని, ఆర్ కార్డులు ఇవ్వాలని నినాదాలు చేశారు. నిర్వాసిత రైతులకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు వీసం రామకృష్ణ మాట్లాడుతూ భూములు కోల్పోయిన రైతులకు న్యాయం జరిగే వరకు ఈ పోరాటం తప్పదని తెలిపారు. అనంతరం సిపిఎం పార్టీ జిల్లా నాయకులు ఎం అప్పలరాజు మాట్లాడుతూ ఇల్లు కోల్పోయిన వారికి 2013 భూసేకరణ చట్ట ప్రకారం ప్యాకేజీ ఇవ్వాలన్నారు. అలాగే రైతుల పొట్ట కొట్టవద్దని కోరారు.
ఏంటంటే ల్యాండ్ పరంగా ఎవరితో చేయించుకున్నా మాకు ఇబ్బంది లేదు సార్.
మేము ప్యాకేజీలోకి అందరూ రావాలి.
ఇల్లు పరంగా ఇల్లు అక్కడ సార్ ప్యాకేజ్ ఎవరి కాళ్ళకి పేమెంట్ వేసేటట్టు ఏర్పాటు చేయమని అడిగాను సార్.
చెప్పేది నేను చెప్పేది అంతే, ప్యాకేజీలోకి అందరూ కవర్ అవ్వాలండి. ఇల్లులన్నిటికీ కూడా వాల్యూ రావాలి. అంతే, నేననేది అదే.
సార్ ఇంకో సమస్య సార్, ఇంకో సమస్య అండి. అంటే మన 2013 భూసేకరణ చట్టంలో డిపెండెంట్ అనే పదం ఎక్కడ వాడలేదు సార్. అయితే ఇప్పుడు తండ్రికి వస్తే కొడుకు ప్యాకేజ్ ఇచ్చారు సార్. సార్ అదే వివాహం అయినటువంటి ఆడపిల్లలది మేము మొదటి నుంచి అడుగు
ఇవ్వాలి. రెండో విడత భూసేకరణ ఆపాలి. రెండో విడత భూసేకరణ ఆపాలి. ప్రతి కుటుంబానికి ఆరు కార్డు ఇవ్వాలి. వివాహమైన ఆడపిల్లలకి ప్యాకేజీ ఇవ్వాలి. రెండో విడత భూసేకరణ ఆపాలి.
న్యాయం జరిగే వరకు పోరాడతాం. రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేయాలి. 25 లక్షల ప్యాకేజ్ ఇవ్వాలి. న్యాయం జరిగే వరకు
కూడా లోకేష్ వాటి మీద అయితే 1,60,000 వేసారండి ఇంటికి. 1,60,000కి ఇల్లు ఉంది అయ్యాలా చెప్పండి? ఇల్లున్నాయి, అన్ని ఉన్నాయి. ఆ తర్వాత ఏంటంటే నారా లోకేష్ కూడా లోకేష్
చెల్లించాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని, ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని, భవిష్యత్తులో మరిన్ని ఉద్యమ కార్యక్రమాలు ఉంటాయని, రేపు 6వ తారీఖు జరుగు బల్క్ డ్రగ్స్ ప్రజాపరి సేకరణని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తామని, ఎందుకంటే రైతులకు నష్టపరిహారాలు ఇవ్వకుండా ఏ ప్రజాపై సేకరణ కూడా జరగనివ్వని తెలియజేస్తున్నాం.
మినిమం 12 సెంట్లు అయితేనే కానీ రిజిస్ట్రేషన్ అవ్వదని.